ఈసారి ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలు సరికొత్త రికార్డు సృష్టించాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో గత పదేళ్లలో ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది ఉత్తీర్ణత శాతం బాగా పెరిగింది. అందులోనూ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు అత్యధికంగా 69% మంది పాస్ కాగా బాలికలే ముందంజలో ఉన్నారు. కూటమి ప్రభుత్వ సంస్కరణలు, విద్యాశాఖ మంత్రి లోకేష్ ప్రత్యేక దృష్టి సారించడంతో ప్రైవేటు కాలేజీలకు ధీటుగా మెరుగైన ఫలితాలు వచ్చాయి. ఈ ఏడాది ఇంటర్ పరీక్షల ఫలితాల్లో మొదటి సంవత్సరంలో 70%, రెండో సంవత్సరంలో 83% మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. 2014 నుంచి ఫలితాలను పరిశీలిస్తే సెకండ్ ఇయర్లో 2024లో అత్యధికంగా 78% ఉత్తీర్ణత నమోదు కాగా ఈసారి మరో 5% పెరిగింది. మొదటి ఏడాదికి సంబంధించి 2016లో గరిష్టంగా 68% పాస్ కాగా ఈసారి మరో 2% పెరిగింది. ఇంటర్ ఫలితాల్లో కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల హవా కొనసాగింది. ఎక్కువ కళాశాలలు ఇక్కడే ఉండటం, పలు ప్రాంతాలకు చెందిన విద్యార్థులు ఇక్కడే చదవటంతో ఇంత స్థాయిలో ఉత్తీర్ణత సాధ్యమైంది. ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో కృష్ణా 93%, గుంటూరు 91%, ఎన్టీఆర్ జిల్లాలు 89% కైవసం చేసుకున్నాయి. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఈ మూడు జిల్లాలు వరుసగా 85, 82, 81% ఉత్తీర్ణతతో తొలి మూడు స్థానాలు దక్కించుకున్నాయి. ఫస్ట్ ఇయర్లో చిత్తూరు జిల్లా 54%, సెకండ్ ఇయర్లో 73%తో అల్లూరి సీతారామరాజు జిల్లా అట్టడుగున ఉన్నాయి. ఈసారి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఉత్తీర్ణత శాతం పెరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో నుంచి ప్రథమ సంవత్సరంలో 50,314 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 23,799 మంది పాసయ్యారు. సెకండ్ ఇయర్లో 39,783 మందికి గాను 27,276 మంది ఉత్తీర్ణులయ్యారు. సెకండ్ ఇయర్లో పదేళ్లలోనే మెరుగ్గా 69% పాస్ అయ్యారు. బాలుర కంటే బాలికల ఉత్తీర్ణత శాతం మెరుగ్గా ఉంది. ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో పార్వతీపురం మన్యం జిల్లా 70%, 81% ఉత్తీర్ణతతో మొదటి స్థానంలో నిలువగా విశాఖపట్నం 34%, 55% ఉత్తీర్ణతతో వెనుకబడ్డాయి. హైస్కూల్ ప్లస్ విద్యా సంస్థల్లో గత ప్రభుత్వం సరైన సదుపాయాలు, బోధనా సిబ్బందిని నియమించకుండానే ఇంటర్ ప్రారంభించింది. దాని ఫలితంగా గతంలోనూ చాలా చోట్ల సున్నా ఫలితాలే వచ్చాయి. ఈసారి ఆ ప్రభావం కనిపించింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 34% మంది పాస్ కాగా సెకండ్ ఇయర్లో 60% మంది ఉత్తీర్ణులయ్యారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలోని హైస్కూల్ ప్లస్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 33 మంది విద్యార్థులకు గాను ఒక్కరూ పాస్ కాలేదు. సెకండ్ ఇయర్లో 14 మందికి గాను ఇద్దరు మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో బీసీ రెసిడెన్షియల్ 97%, AP residential 96%, AP గిరిజన సంక్షేమ జూనియర్ కళాశాలలు 91%, AP సాంఘిక సంక్షేమ జూనియర్ కళాశాలలు 94% ఉత్తీర్ణత సాధించాయి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఎంపీసీలో 11 మంది విద్యార్థులకు అత్యధికంగా 992 మార్కులు వచ్చాయి. వీరిలో 8 మంది బాలికలుండగా ముగ్గురు బాలురు. బైపీసీ గ్రూప్లో ఓ బాలికకు 993 మార్కులు సాధించగా ఇద్దరు అబ్బాయిలకు 990 చొప్పున మార్కులు వచ్చాయి. ఎంఈసీలో ఇద్దరు బాలికలకు 982, ఇద్దరు బాలురకు 981 చొప్పున వచ్చాయి. సిఈసీలో 979, హెచ్ఈసీలో 980 గరిష్ట మార్కులు కాగా బాలికలే సాధించారు.
విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు చేపట్టాక ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కీలక మార్పులు తీసుకొచ్చారు. విద్యార్థులను పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు 100 రోజుల ప్రణాళిక ప్రవేశపెట్టారు. అభ్యసన సామర్థ్యాలను బట్టి విద్యార్థులను ఏ, బి, సిలుగా విభజించి ఒక్కో కేటగిరీపై దృష్టి సారించారు. వెనుకబడిన విద్యార్థులకు ప్రత్యేక మెటీరియల్ అందించారు. ప్రతి 10 మంది విద్యార్థులకు ఒక లెక్చరర్ను మెంటార్గా నియమించారు. కళాశాలల పనివేళలను ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలకు పెంచి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అధ్యాపకుల కొరత లేకుండా సర్దుబాటు చేశారు. ఉచితంగా పాఠ్యపుస్తకాలు అందించడం, మధ్యాహ్న భోజన పథకం అమలు చేయడంతో విద్యార్థులకు బాగా మేలు చేశాయి. ఉత్తీర్ణత మెరుగుదలకు ఈ అన్ని అంశాలు దోహదపడ్డాయని నిపుణులు చెబుతున్నారు.